రైల్వే జోన్ పై కేంద్ర మంత్రి పియూష్ గోయల్ వ్యాఖ్యలకు మంత్రి బొత్స సత్యనారాయణ కౌంటర్ ఇచ్చారు. విశాఖ రైల్వే జోన్కు రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఇచ్చిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. 52 ఎకరాలను గుర్తించి దానిని రైల్వే శాఖకు అప్పగించామని బొత్స తెలిపారు. విశాఖలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. రైల్వే జోన్ ఏర్పాటులో జాప్యానికి కారణం కేంద్ర ప్రభుత్వమేనని బొత్స సత్యనారాయణ అన్నారు. అబద్ధాలతో ప్రజలను మోసం చేయాలని చూడటం తగదన్నారు. కావాలంటే ఇందుకు తగిన ఆధారాలు తమ వద్ద ఉన్నాయని ఆయన మీడియా సమావేశంలో చూపించారు. స్థలం ఇవ్వకపోవడం వల్లనే విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు ఆలస్యమైందని పియూష్ గోయల్ చేస్తున్న వ్యాఖ్యలను తాను ఖండిస్తున్నానని బొత్స సత్యనారాయణ అన్నారు. పియూష్ గోయల్ వంటి సీనియర్ నేతకు ఇలా అబద్ధాలు చెప్పడం తగదని అన్నారు.
అలా అందరికీ లంచ్ ఉంది, దయించి మీరు అందరూ భోజనం చేసి వెళ్ళాల్సిందిగా ప్రార్థన.
ఈరోజు ఉదయం అదే బాబు పాప అందరికీ అతను ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు, ఏముంది ఆలోచన చేస్తున్నాడు, ఏమనుకుంటున్నాడు అనుకు తెలియట్లేదు. 14 నుంచి 19 వరకు ఉన్న 18 వరకు ఉన్న ప్రభుత్వం సింగిల్ ఇంజినా డబుల్ ఇంజినా అది ఈ రాష్ట్రంలో? అప్పుడు ఏమైంది? ఒక ఇంజిన్ రిపేర్ వచ్చిందా? ఏమంటే పియూష్ గోయల్ గారు ఒక ఇంజిన్ రిపేర్ వచ్చిందా? అప్పుడు ఏటి ఉత్తరించారు, ఇప్పుడు ఏటి ఉత్తరించారు చెప్పనండి. అప్పుడు ఆ ముగ్గురు ఉన్న ఓటమి ఉన్నప్పుడు ఏం మేము ఈ అచీవ్మెంట్లు చేశాము అని చెప్పండి. ఉన్న ప్రత్యేకవాదానే దాన్ని తాకట్టు పెట్టి ప్యాకేజ్ కింద మార్చుకున్నారు కూటమి. అవునా కదా? వాస్తవమా కాదా? రాష్ట్ర ప్రజలు తెలియని విషయమా? మిఠాయిలు పంచుకున్నారు, సాల్వాలు కప్పుకున్నారు అర్ధరాత్రి ప్రకటనకి. ఏం చేసింది డబుల్ ఇంజిన్? అప్పుడు ఒక ఇంజిన్ రిపేర్ అయిపోయి ఉంటుంది ఇటు, బహుశా అది మర్చిపోయి ఉంటాయి ఇటు. అర్థమైందమ్మా?
మేము పార్లమెంట్లో వచ్చి అంత అండగా వాళ్ళతోని మేమేమి చట్టపట్టాలు వేసుకుని తిరగలే. దేశానికి సంబంధించిన అంశం మీద వచ్చినా, లేదు రాష్ట్రానికి ఏదైనా సంబంధించిన అంశం, ప్రయోజనం కలిగిన అంశం వచ్చినా మేము దాన్ని ఎప్పుడూ కూడా సమర్థిస్తామని ముందు నుంచి మా స్టాండ్ అదే, రేపు కూడా అంతే.